గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను దుర్గా. ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో ఉన్నటువంటి పీపీఎస్ మోటార్స్ వోక్స్ వ్యాగన్ షోరూంలో ఉన్నాం. సో ఇదే అండి ఇప్పుడు మనం తెలుసుకోబోయే వోక్స్ వ్యాగన్ వారి న్యూ టిగ్వాన్ కార్ అన్నమాట. లుక్ చూసారా, చాలా క్లాస్ గా స్టైల్ గా ఉంది. కలర్ కూడా డాల్ఫిన్ గ్రే. జనరల్ గా ఇలాంటి కలర్స్ మనం రేర్ గా చూస్తుంటాము, ఎక్కువగా ఉండదన్నమాట ఈ కలర్. చాలా లుక్ కూడా చాలా క్లాసీగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా వెళ్ళి ఈ వోక్స్ వ్యాగన్ లోని న్యూ టిగ్వాన్ కార్ యొక్క ఫీచర్స్ గురించి, అలాగే దీని ఆర్గనైజేషన్ గురించి, మెయింటెనెన్స్ మొత్తం వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వోక్స్ వ్యాగన్ న్యూ టిగ్వాన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ సేల్స్ కన్సల్టెంట్ విశాల్ రెడ్డి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. హాయ్ విశాల్ రెడ్డి గారు, ఎలా ఉన్నారండి?
Hello madam. Good good madam.
యాక్చువల్గా కార్ అయితే లుక్ చాలా బాగుంది. వోక్స్ వ్యాగన్ అంటే అందరికీ తెలుసు ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉంటాయో. సో ఈ new Tiguan గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, ఫీచర్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ ఎలా ఉండబోతుంది ఒకసారి అది పూర్తిగా చెప్తారా మాకు?
Yes madam, డెఫినెట్గా మేడం. ఫోక్స్ వ్యాగన్లో one of the safest car in throughout గ్లోబ్లో ఉంటుంది కంప్లీట్గా. ప్రత్యేకంగా మనం వీడబ్ల్యూ గురించి, సేఫ్టీ గురించి మాట్లాడేది మనకు ప్రతి ఒక్కరికి తెలుసు ఇన్ఫర్మేషన్. బట్ ఈవెన్ దో మీకు ప్రతి ఒక్క vehicle information I will be providing to you madam. As well as దీంతో పాటు మీకు 5 స్టెప్స్ డెమో కూడా నేను చూపిస్తాను.
ఓకే
మీకు వెహికల్లో మెయిన్ థింగ్ ఏంటంటే మేడం, మనది బిల్డ్ క్వాలిటీ మెయిన్ ఎక్కువ ఉంటుంది, ఫన్ టు డ్రైవ్ ఉంటుంది and safety. These are the major things about the Volkswagen madam.
Okay sir Vishal గారు, ఇప్పుడు న్యూ టిగ్వాన్ ఒక ఇంజిన్ ఎలా ఉంటుంది, దాని పర్ఫార్మెన్స్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా? యా, చూద్దాం.
డెఫినెట్గా మేడం. ఇది కంప్లీట్లీ మనకి హైడ్రాలిక్ వస్తుంది మేడం కంప్లీట్లీ ఇప్పుడు మనకి.
ఓ yes.
Okay, plus ఇది వచ్చేసి మనకి 2 లీటర్ ఇంజన్ వస్తుంది madam main, and it produces 190 bhp and 320 Nm of torque వస్తుంది.
Oh
It's a 4 cylinder వస్తుంది మేడం కంప్లీట్లీ మనకి.
nice sir.
And plus దీంతో పాటు మనకు మీరు చూడొచ్చు, you have a big engine, but even though you have a more space madam. More space ఉన్నప్పుడు ఏంటంటే మనకి హీటింగ్ అనేది మనకి ఇంకా కూలింగ్ అవుతుంది, అంటే లైక్ ఎక్కువ ఉండదు అనమాట మనకి.
Yes,
క్లమ్జీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే హీట్ అనేది మీకు ఇది అవుతుంది కంప్లీట్.
అంటే ఇంజన్ డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా స్పేషియస్ ఉండడం వల్ల
డ్యామేజ్ అని కాదు మేడం, మీకు హీటింగ్ అనేది మీకు పైకి రాకుండా ఇన్సులేషన్ అనేది మీకు బై డిఫాల్ట్ వస్తుంది, బై కంపెనీ నుంచి వస్తుంది completely.
ఎస్, ఓకే, Safety.
And you have a completely free space on the completely. మీరు ఎక్కడన్నా చూడొచ్చు, మీరు ఎక్కడన్నా మీరు ఈజీగా విజిబిలిటీ అనేది మనకి ఉంటుంది.
ఎస్ సార్, అవును.
ఇంజన్ ఇంత పెద్దగా అయినా కూడా madam, it's a 2 litre engine.
ఎస్,
మీకు వచ్చేసి పవర్ కూడా మీకు కంపేర్ టు ఈ వెహికల్కి ఇంజన్ వెహికల్కి కంపారిజన్లో కూడా మీకు ఆడి Q3 వస్తుంది మేడం మీకు.
ఓకే.
ప్లస్ మీకు Merc GLA వస్తుంది.
ఓ
అండ్ BMW X1కి కంపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఇంజన్స్కి వచ్చేసి మీకు those engines compare to this vehicle, but అవి వచ్చేసి ఎంట్రీ లెవెల్కి వస్తుంది. బట్ ఇది వెహికల్ వచ్చేసి మనకి only one engine madam, one vehicle, one variant, completely single వెహికల్లో కంప్లీట్గా.
okay so
అండ్ దాంతోపాటు మేడం మీకు ఫ్రంట్ లుక్ వచ్చే వరకల్లా completely it gives an IQ lighting madam. ఇది matrix lighting అంటాం.
oh okay,
నైట్ టైంలో విజిబిలిటీ ఏంటంటే మనకు డే లైట్ లాగా కనపడుతుంది మేడం. సేఫ్టీ పరంగా one of the major safety madam. ఈ లైట్స్ కూడా రోల్ ప్లే చేస్తుంది completely.
yes of course, చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కదా. Yes
Plus మీకు ఇది వచ్చేసి గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చారు madam. No other cars comes with an glossy finishing. ఈ కార్ వచ్చేసి మనకి దీనికి front బంపర్లో గ్లాసీగా ఇచ్చాడు మీకు.
okay,
And VW madam, of course VW మనకి it's status symbol madam.
Volkswagen, yes of course, yes.
Main thing is ఇలాగ part.
వీటి గురించి సార్, ఇవేంటి sir?
It's completely chrome grille madam.
Okay
మనకు హీటింగ్ అనేది కూడా దిస్ కూడా మనకి ఇది ఏంటిదంటే మనకి హీటింగ్ కూడా వెళ్ళేటప్పుడు కూడా లోపల మనకు వచ్చేసి మీకు ఎయిర్ కూడా మీకు కూలింగ్ అనేది మీకు తొందరగా అయిపోతుంది మేడం. ఇది వచ్చేసి మీకు కంప్లీట్లీ లోపలగా you have front sensors కూడా వస్తుంది మనకి.
ఓకే okay, ఇవి ఓకే, అంటే యూసర్ సెన్సార్.
సో మనకి సెన్సర్స్ అంటే మేడం మీకు అబ్స్టైకల్ ముందు ఉంది అనుకోండి madam, you get a beep sound madam.
okay okay,
So అది కూడా మనకు లోపల మనకి వినపడుతుంది అన్నమాట సౌండ్ కూడా.
అంటే డిస్టెన్స్ తక్కువ ఉంది, so
డిస్టెన్స్ తక్కువ ఉన్నప్పుడు beep sound అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంటూ వస్తుంది అనమాట.
okay
front sensor ఇచ్చారు, దాంతోపాటు మనకి రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ కూడా ఉంది దీంట్లో.
ఓకే ఓకే, నైస్ అండి. యాక్చువల్గా సేఫ్టీ కదా ఇది చాలా.
సేఫ్టీ ప్రకారం మా Volkswagen is meant for safety madam.
Yes yes sir.
Madam tyre madam, ఇది వచ్చేసి మనకి 18 ఇంచెస్ టైర్ వస్తుంది madam completely.
Oh oh
You can see it here madam, 18 inch tyre వస్తుంది, 235/55 R వస్తుంది మేడం.
yes yes
ఇది వచ్చేసి మనకి plus మనకి ఇది వచ్చేసి మనకి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ టైర్ కూడా కాదు madam. It comes with an Hankook company madam. ఇది ఇంటర్నేషనల్ కంపెనీ వస్తుంది మీకు కంప్లీట్లీ.
okay,
and మీకు దీంట్లో వచ్చేసి మీకు డిస్క్ వస్తుంది మేడం, ఇందులో రియర్ డిస్క్ వస్తుంది దీంట్లో. సేఫ్టీ పార్ట్లో మీకు చాలా major role play చేస్తుంది.
yes yes okay
వేరే కార్స్లలో డిస్క్ అండ్ డ్రమ్ కాంబినేషన్ వస్తుంది, బట్ దీంట్లో వచ్చేసి మీకు 4 డిస్క్ ఇచ్చాడు, front disc and rear disc కూడా ఇచ్చాడు కంప్లీట్లీ దీంట్లో.
ఓకే, థిక్నెస్ సార్, దీని థిక్నెస్ ఎలా ఉంది?
ఇక్కడ చెప్పాను మేడం మీకు 235/R55 55 R 18 వస్తుంది.
235 thickness ఉంటుంది కాబట్టి yeah
10 స్పోక్ వస్తుంది సార్, ఇది 10 స్పోక్ వస్తుంది మేడం. ఇది complete this is spoke అంటాం ఇది మనం కంప్లీట్గా.
okay, 10 spoke. Okay yes
ఇప్పుడు సపోజ్ మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు వెహికల్ పార్క్ చేశారు, ఎక్కడ పార్క్ చేసినప్పుడు కూడా మీకు వేరే పర్సన్ తీసుకునే పర్సన్స్ ఏంటంటే దొంగతనం చేసేవాళ్ళు కూడా ఈ వీల్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు.
yes yes.
అలాగా కాకుండా తీసుకోకుండా మీకు స్పెషల్గా మీకు ఇవి ఇచ్చారనమాట మేడం. ఇది ఓన్లీ స్పెషల్గా మన ఫోక్స్ వ్యాగన్ కార్స్కే వస్తుంది, వేరే కార్స్కి ఎక్కడ రాదు మేడం. మీకు దీని ఏంటిదంటే మీకు వీల్ ఓపెన్ చేయడానికి మనకి నట్స్ కనపడదు మేడం.
ఓ ఏంటి సార్ అంటే ఇది యూజ్?
ఇందులో ఈ నట్ బోల్ట్ అనేది కనపడదు అనమాట.
Yes okay
దీంట్లో ఏంటిదంటే మేజర్ రోల్ ప్లే చేస్తుంది. దీంట్లో మనకు సపరేట్గా సేఫ్టీగా సపరేట్గా ఇస్తారు మేడం. ఇందులో మనం వెహికల్ రియర్ పోర్షన్ గురించి ప్లస్ దీని యొక్క బూట్ స్పేస్ గురించి మనం తెలుసుకుందాం madam completely.
ఓకే, yes sir, definitely. ఇదేంటి ఎలా ఓపెన్ అయింది సార్? మీరు దీన్ని ఏమి టచ్ చేయలేదు కదా.
Madam this is call the మనకు వచ్చేది వెహికల్ది సెన్సార్స్ త్రూ ఓపెన్ అవుతుంది మేడం మనకి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మీ చేతిలో టూ హ్యాండ్స్ లగేజ్ ఉంది, సో మీరు ఓపెన్ చేయలేరు.
ఓకే.
సో దీనికి వచ్చేసి ఏంటంటే వాళ్ళు స్పెసిఫిక్గా మీకు ఓపెన్ సెన్సార్స్ త్రూ, అంటే కీ మన చేతిలో ఉన్నప్పుడు జస్ట్ మీరు లెగ్తో ఇలా అన్నారంటే మీకు ఓపెన్ అయిపోతుంది మేడం, కంప్లీట్ ఓపెన్ అయిపోతుంది.
ఓ జస్ట్ లైక్ చూపిస్తే ఓపెన్ అవుతుంది. ఇబ్బంది పడుతుంటారు డిక్కీ ఓపెన్ చేయడానికి, లగేజ్ కింద పెట్టేసి.
ఎస్,
సో ఇది చాలా కంఫర్ట్ గా ఉంది.
చాలా మంచి ఫీచర్, మంచి ఫీచర్. మన కంఫర్ట్ కూడా, కస్టమర్స్ కూడా ఎవరిది సపోర్ట్ లేకుండా కూడా they can open the boot madam completely.
ఎస్, బాగుంది. ఎస్, Actually nice అండి.
Okay, boot స్పేస్కి వచ్చే వరకల్లా మీకు it comes with an 485 litres boot space madam కంప్లీట్గా.
యాక్చువల్లీ స్పేషియస్ గా ఉంది, లగేజ్ కూడా చాలా పట్టేలాగే ఉంది కదా.
ఎస్, అండ్ మీరు ఒకవేళ మీకు ఆపరేట్ చేసుకోవాలన్నప్పుడు కూడా మీరు రియర్ సీట్ని కూడా you can operate it from here also madam completely. Yeah, and you get ఇక్కడ నుంచి క్లోజ్ చేసుకోవచ్చు మీరు.
Okay, అది క్లోజ్ చేసుకోవాలనుకుంటే మనం అది చేసుకోవచ్చు. ఓకే.
అండ్ మీకు స్పేస్ కూడా ఎక్కువ వస్తుంది మేడం. సపోజ్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు గోల్ఫ్ కిట్ కావాలన్నా కూడా ఆర్ ఎల్స్ క్రికెట్ కిట్ కావాలన్నా కూడా మీరు ఎక్కువ స్పేస్ కావాల్సి వస్తుంది కాబట్టి మీరు ఇందులో కూడా యూస్ చేసుకోవచ్చు.
Yes.
అండ్ ఒకవేళ Three people carry అవుతున్నా కూడా you can fold the two seater madam and you can open this one madam.
Okay.
సపరేట్గా ఇచ్చారు madam. Complete kit is completely different madam.
Oh
ఇది వచ్చేసి మీకు సపరేట్గా ఉంది ఏదన్నా కూడా.
yes, actually nice అండి.
ఇది 1 ఇంచ్ తక్కువ వస్తుంది మేడం మీకు ఇది.
ఆహా, ఆ టైర్తో కంపేర్ చేసుకుంటే ఇది ఎక్స్ట్రా టైర్ అనేది తక్కువ వస్తుంది.
అది 18 ఇంచ్ వస్తుంది. యా, సేమ్ వస్తుంది మీకు. అంటే రిమ్ అనేది మనకు తక్కువ వస్తుంది. The size will be the same, 18 inch వస్తుంది.
okay okay, అంటే చాలా ప్లాన్డ్గా నీట్గా ఉందన్నమాట.
Yes madam,
మనకి తెలుస్తుంది ఏది ఎక్కడ ఉండాలో అక్కడ క్లియర్గా Mention చేశారు.
yes madam.
చాలా బాగుందండి.
అండ్ మేడం మీరు ఇంకోటి కూడా మీరు వెనుకది బూట్ కూడా మీరు క్లోజ్ చేయడానికి వెయిట్ ఎక్కువ మీరు ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదు. You have a switch here madam. ఈ స్విచ్ ప్లే చేశారనుకోండి, కంప్లీట్లీ క్లోజ్ అవుతుంది.
ఓ స్విచ్ తో
ఇది చాలా easy madam.
ఈజీ చాలా. ఎస్,
We call it is అనే సాఫ్ట్ క్లోజర్ అనమాట. మీకు క్లోజ్ అయిపోయింది మేడం కంప్లీట్గా.
ఓకే. అంటే మనం ఓపెన్ చేయాలంటే సెన్సార్ తో జస్ట్ లెగ్ మూమెంట్ ఇస్తే ఓపెన్ అవుతుంది.
సెన్సర్స్ ఓపెన్ అవుతుంది.
క్లోజ్ చేయాలంటే మనం ఆల్రెడీ లగేజ్ పెట్టాక అప్పుడు చేస్తే.
జస్ట్ స్విచ్ మీరు ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. It's a soft closure madam.
Yes, స్మార్ట్గా ఉంది చెప్పాలంటే.
మంచి ఫీచర్. ఎస్,
ఎస్, స్మార్ట్ మూవ్ అనమాట. బాగుందండి నిజంగా. సార్ విశాల్ గారు, ఇప్పుడు ఇంటీరియర్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
డెఫినెట్గా మేడం. మనకు వచ్చేసి కంప్లీట్లీ మనకి ఇంటీరియర్ చూస్తే మనకి చాలా నీట్గా ఉంది మేడం. ఎక్కడ మీకు క్లమ్జీగా అనిపించదు.
ఎస్.
అండ్ మీకు వచ్చేసి ఇది టాకోమీటర్ వస్తుంది madam. We call it as an cluster కూడా, digital cluster we say it madam. దీంతో పాటు ఏంటంటే మేడం మీకు దీంట్లో కంప్లీట్గా వచ్చేసి మీకు త్రీ వ్యూస్ కూడా చెక్ చేసుకోవచ్చు మేడం. ఇందులో డ్రైవింగ్లో మీరు త్రీ వ్యూస్ కూడా చెక్ చేసుకోవచ్చు. స్పీడోమీటర్ వస్తుంది మేడం. అండ్ వెహికల్ యొక్క కంప్లీట్ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్, మీకు ఎలా డ్రైవ్ చేస్తున్నారు లైక్ అండ్ చేంజ్ చేసుకోవచ్చు మేడం కంప్లీట్లీ.
ఓకే, మూమెంట్ లో ఉన్నప్పుడు ఇవన్నీ మనకు వచ్చేస్తాయి అంటారు. ఓకే.
దాంతోపాటు మేడం దీంట్లో you call it as a tilt and telescopic madam. దీంట్లో
ఓకే, మన కంఫర్ట్ని బట్టి.
టెలిస్కోపిక్ అండ్ టిల్ట్ చేసుకోవచ్చు మీరు స్టీరింగ్ కంప్లీట్గా.
ఓకే.
అండ్ దీంతో పాటు మేడం ఇక్కడ వచ్చేసి మనకి పెడల్ షిఫ్టర్స్ వస్తాయి madam. We call it as pedal shifters.
And మీకు వైపర్స్ కూడా లెఫ్ట్ సైడ్లో వస్తుంది. అండ్ మీకు ఇది ఇక్కడ వచ్చేసి మీకు రెయిన్ సెన్సింగ్ది ఇక్కడ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఇక్కడ ఈ పార్ట్ వస్తుంది. And it is leather wrapped steering madam కంప్లీట్గా. We call it as flat bottom steering also madam. దీంట్లో
కింద ఫ్లాట్ ఉండడం వల్ల మనకి హ్యాండ్ మూమెంట్ కంప్లీట్ గా ఈజీ అవుతుంది.
కంఫర్ట్ ఎంత టాల్ ఉన్నారు అనుకోండి మేడం, కంఫర్ట్ అడ్జస్ట్ కాదనమాట. సో ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అనేది మీకు స్పోర్టీ లుక్ వస్తుంది. ప్లస్ కంఫర్ట్ పరంగా కూడా మనకి ఈజీగా ఉంటుంది మేడం కంప్లీట్ గా.
Okay sir.
And ఇది వచ్చేసి మనకి టచ్ స్క్రీన్ వస్తుంది మేడం కంప్లీట్లీ. ఇది వచ్చేసి మనకి 10 ఇంచ్ స్క్రీన్ వస్తుంది ఇది కంప్లీట్ గా మనకి. ఇక్కడ మీకు దానికి వెహికల్ యొక్క ఇన్ఫర్మేషన్, బ్లూటూత్ కనెక్టివిటీ, ప్లస్ మీరు ప్రతి ఒక్కటి చూసుకో. And only the main thing ఏంటిదంటే మేడం, సేఫ్టీలో ఏంటిదంటే మీకు ఇందులో వీడియో మూవ్మెంట్ అనేది లేదు మేడం ఇందులో. ఏ ఫోక్స్ వేగన్ కార్లో మనకు వీడియో అనేది లేదు మేడం ఇందులో. ఎస్, అంటే one of the safety features madam. And ఇంకోటి మేడం, కో ప్యాసింజర్ లేనప్పుడు కూడా మనము దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు. One of the finest safety features madam. And ఇంకోటి, ఒకవేళ మనకు మెయిన్ ఒకవేళ కొలిషన్ అయినా కూడా మనకు ఎక్కువ డ్యామేజ్ కూడా కాకుండా కూడా, మన వెహికల్కి డ్యామేజ్ ఎక్కువ కాకుండా కూడా మీరు ఇక్కడ సేఫ్టీ అనేది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ అనేది మీకు ఆఫ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇది వచ్చేసి మేము ఇది సాఫ్ట్వేర్ చేసి వస్తుంది. ఇండివిజువల్గా మీకు ఏసీ అనేది మీకు ఇచ్చేసుకోవచ్చు మేడం. ఇక్కడ మీరు ఈ పార్ట్ ఉంది కదా మేడం, ఇది ఈ పార్ట్ అనేది మీకు లెఫ్ట్ సైడ్ లో మీకు కూలింగ్ అనేది ఎంత రావాలి లేదనేది మీకు ఇక్కడ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు, సపరేట్ గా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకోటి మేడం, ఇందులో వచ్చేసి మనకి పార్కింగ్ అంటారు మేడం, హ్యాండ్ బ్రేక్ అంటాం. హ్యాండ్ బ్రేక్ అనేది దీంట్లో మీకు ఇక్కడ ఈ కన్సోల్ మీకు ఇక్కడ డిస్టర్బెన్స్ చేయలేదు. సో హ్యాండ్ బ్రేక్ అనేది మీకు ఇక్కడ బటన్ ఇచ్చారనమాట, జస్ట్ బటన్. మీరు బటన్ పుల్ చేశారనుకోండి, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేస్తారు. లేదు మీరు మర్చిపోయారు, మీరు వన్స్ ఒక్కసారి మీరు గేర్ చేంజ్ చేసేటప్పుడు ఎక్సలరేషన్ ఇచ్చారంటే అది డీయాక్టివేట్ అవుతుంది అనమాట.
ఓకే, దాంతో ఆటోమేటిక్ అయిపోతుంది.
అవుతుంది. ఇంజన్ ఈ పార్ట్ వచ్చేసి మనకి ఇంజన్ పార్ట్ మేడం, మన gear box, we call it as gear box. ఇది వచ్చేసి మనకి 7 స్పీడ్ ట్రాన్స్మిషన్ గేర్ బాక్స్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి పార్కింగ్ ఉంటుంది, రివర్స్ ఉంటుంది, న్యూట్రల్ ఉంటుంది, డ్రైవ్ ఉంటుంది. దాంతో పాటు మీకు స్పోర్ట్స్ మోడ్ వస్తుంది. దాంతో పాటు మళ్ళీ మీకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ లాగా డ్రైవింగ్ ప్లెజర్ కావాలనుకున్నప్పుడు you can use this buttons madam. అంటే like plus and minus madam, అలాగా చేసుకోవచ్చు.
మనకి ఏ మోడ్ లో కావాలంటే
అలా డ్రైవ్ చేసుకో. ఇప్పుడు ఆటో డ్రైవ్ లో చేస్తున్న వాళ్ళకి బోర్ కాకుండా అదే మీరు మళ్ళీ మాన్యువల్ గా కూడా షిఫ్టింగ్ చేసుకోవచ్చు. ఒక డ్రైవింగ్ ప్లెజర్ ఎంజాయ్ చేయడానికి మాన్యువల్ కావాల్సి వస్తుంది కాబట్టి ఆ ప్లెజర్ ని కూడా మీకు ఇందులో చేసుకోవచ్చు మేడం. అండ్ ఇది కంప్లీట్లీ కన్సోల్ వస్తుంది మేడం ఇది. అండ్ ఇది వచ్చేసి మీకు అడ్జస్టబుల్ మేడం. ఇప్పుడు అకార్డింగ్ టు that మీకు నార్మల్ గా వన్ సెట్స్ ఇచ్చాడు లైక్ కంప్లీట్లీ, లేదు మీకు ఇంత నార్మల్ గా చేసుకున్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏ పార్ట్ అన్నా కూడా మీరు ఎక్కడన్నా కూడా పొజిషన్ మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి మేడం, ఇందులో వచ్చేసి మేజర్ ప్లే చేసేది మేడం, ఇందులో 4 మోడ్స్ ఉంటుంది madam. We call it as 4 motion technology.
Four motion technology అంటే ఎలా ఉంటుందంటే మేడం, ఇప్పుడు రోడ్ స్లిప్పరీ రోడ్ ఉంటుంది, స్నో రోడ్ ఉంటుంది, ప్లస్ వెట్ రోడ్ కూడా ఉంటుంది. సో ఆ డ్రైవ్ మోడ్స్ అనేది మీకు ఇక్కడ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ మోడ్ ప్రెస్ చేసినప్పుడు మీకు ఇక్కడ తెలిసిపోతుంది, ఇప్పుడు ఏ మోడ్ లో ఉందనేది మీకు తెలిసిపోతుంది అనమాట. హిల్ రోడ్ ఉందా లేకపోతే స్నో రోడ్ ఉందా, ఎక్కడ కండిషన్స్ ఉంటే మనకు ఆ కండిషన్స్ ప్రకారం ఈ మోడ్ చేంజ్ చేసుకున్నాను అనుకోండి, అకార్డింగ్ టు that మనం దాంట్లో మనము డ్రైవ్ చేసుకోవచ్చు కంప్లీట్ గా. ఎక్కువ వస్తుంది
మన రోడ్ బట్టి మనం చేంజ్ చేసుకోవాలి,
చేంజ్ చేసుకోవచ్చు మనం ప్రొఫైల్ బట్టి చేంజ్ చేసుకోవచ్చు మనకి.
అంటే అప్పుడు పర్ఫార్మెన్స్, టైర్ యొక్క పర్ఫార్మెన్స్ ఏమన్నా చేంజ్ ఉంటుంది,
చేంజ్ అవుతుంది మేడం. అంటే మీకు డ్రైవబిలిటీ చేంజెస్ ఫీల్ అవుతారు. అదే మీరు డ్రైవింగ్ మోడ్ అనేది చేంజ్ చేసుకున్నారు అనుకోండి, ఇక్కడ ఫోన్ మోడ్ చేంజ్ చేసుకున్నారు అనుకోండి, సో దాన్ని బట్టి మన వెహికల్ కూడా అడ్జస్ట్ అయిపోతుంది,
స్లిప్ అవ్వకుండా మెయింటైన్ చేస్తుంది అనమాట. ఎస్, యాక్చువల్లీ బాగుంది.
సేఫ్టీ పరంగా నో కాంప్రమైజ్ మేడం.
ఎస్, కనిపిస్తుంది సార్.
ఎస్, సేఫ్టీ పరంగా no compromise at all madam. మనకి ఇది వచ్చేసి డస్ట్ బిన్ మేడం, స్మాల్ చిన్న డస్ట్ బిన్ లాగా కప్బోర్డ్ లో ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి వార్మ్ సీట్స్ వస్తుంది మేడం. వార్మ్ సీట్స్ అంటే ఇది మనకు వెదర్ కండిషన్స్, ఇక్కడ వెదర్ కండిషన్స్ కాదు మేడం, మన వెహికల్ ఇంపోర్ట్ అవుతుంది కాబట్టి బయట కంట్రీలో weather conditions according to that దాన్ని డిజైన్ చేసుకొని ఇక్కడ ఉందన్నమాట వెహికల్. వార్మ్ సీట్స్ చేస్తుంది మేడం, ఇది వార్మ్ చేస్తుంది. ఇది
సార్ లెదర్ గురించి, లెదర్ క్వాలిటీ
మ్యామ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్లీ ప్యూర్ లెదర్ వస్తుంది మేడం. ఇది మనకి లెదర్ వచ్చి complete not leatherette, it's a pure leather వస్తుంది, ప్యూర్ లెదర్ వస్తుంది.
ప్యూర్
అండ్ దాంతో పాటు మేడం మీకు ఇది పానోరామిక్ సన్ రూఫ్ ఇచ్చారు completely.
Sun roof ఉంది.
Yeah, panoramic sun roof ఇచ్చారు కంప్లీట్లీ.
ఓకే,
కంప్లీట్లీ మనకు ఓపెన్ అవుతుంది మేడం, వైడ్ ఓపెన్ అవుతుంది మీకు కంప్లీట్లీ.
Okay, wide. Yes, ఇద్దరు కూడా స్పేస్, ఇద్దరు నిల్చునేలాగా కూడా ఉంది.
ఒకవేళ కిడ్స్ ఉన్నా కూడా మేడం, కిడ్స్
ఎస్,
ఈజీగా ఇద్దరు పిల్లలు కిడ్స్ ఎంజాయ్ చేయొచ్చు మేడం నేచర్ ని కూడా బయట నుంచి కూడా.
సార్ ఎంతమందికి సీటింగ్ కెపాసిటీ సార్ ఈ కార్?
మేడం ఇది మన థింకింగ్ ప్రకారం, ఇన్ ఇండియన్ థింకింగ్ ప్రకారం వచ్చేసి మనం 5 సీటర్ అంటాం మేడం. యాక్చువల్గా వచ్చేసి ఇది డిజైన్ చేసింది ఆర్థోపెడిషన్ డిజైన్ చేసిన సీట్స్ ఉంటుంది కాబట్టి it is meant for the 4 seating madam. సిటీలో మీరు డ్రైవ్ చేసుకుంటే 5 పీపుల్ can easily కంఫర్టబుల్గా డ్రైవ్ చేయొచ్చు. బట్ ఆర్థోపెడిషన్ డిజైన్ చేసినంటే 4 సీటింగ్. ఇప్పుడు మీరు ఎనీ పర్సన్ కూర్చున్నా కూడా, స్లిమ్గా ఉన్నా, కొంచెం లావుగా ఉన్నా, ఇంకా కొంచెం లావుగా ఉన్నా కూడా ఏ పర్సన్ అయినా కూడా మీరు ఫిక్స్అప్ అయిపోతారు. No need to adjust yourself madam. మనం ఈజీగా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, ఎక్కడ మనకు డిస్టర్బెన్స్ ఉండదు మేడం కంఫర్ట్లో కూడా మీకు.
సార్ విశాల్ గారు, కార్ అయితే ఫీచర్స్ కానీ లుక్ కానీ నిజంగా చాలా బాగుంది. సేఫ్టీ కూడా ఎక్కువ మనం చూసాము, సేఫ్టీ కానీ కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది. అసలు ఈ కార్ని సొంతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు అసలు ఎంత ప్రైస్ ఎంత ఉంది, డౌన్ పేమెంట్ ఎంత కట్టాల్సి ఉంటుంది?
మేడం ఇది వచ్చేసి మనకి వెహికల్ వచ్చేసి ఒకటే వేరియంట్ ఉంది కాబట్టి మనకి 44,08,000 రూపీస్ అవుతుంది madam. It's on road pricing, on road 18% life tax లాగా.
On road price, ఓకే.
ఒకవేళ మీరు ఈఎంఐ ఆప్షన్స్ కింద తీసుకోవాలనుకుంటే we have a separate finance person కూడా ఉన్నారు. He'll be giving you the నేషనల్ బ్యాంకింగ్లో మనకి ఎస్బీఐ కానీ, Bank of Baroda, Bank of India, Punjab National Bank is national banks ఉంది మేడం.
ఓకే, ఎస్.
అలా కాకుండా మనకి ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ఉంది, హెచ్డిఎఫ్సి ఉంది, ఐసిఐసిఐ ఉన్నది. ఈ ఆప్షన్స్లో ఒకవేళ మనకి కస్టమర్ వచ్చేసి ఏ ప్రొఫైల్ ఏది కావాలన్నా కూడా he can choose a finance options కూడా ఉంది. ప్లస్ మనకి ఈఎంఐ ఫ్లెక్సిబిలిటీస్ కూడా మనం చేసుకోవచ్చు మేడం. ఇందులో madam depends on the customer profile బట్టి ఉంటుంది మేడం.
అంటే ఈఎంఐ ఎంత కట్టాల్సింది starting range? ఓకే
ఒకవేళ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక 10 ల్యాక్స్ చేశారనుకోండి madam, rest of the amount మనం ఫైనాన్స్ చేసుకోవచ్చు. అంటే మన ప్రొఫైల్ బట్టి మేడం. ఇప్పుడు ఒక కస్టమర్స్ IT pay చేస్తారు, కొంతమందికి ఫామ్ 16 ఉంటుంది.
ఓకే
అలాగా depends on profile, customer profile బట్టి మనము ఫైల్స్ కూడా లాగిన్ చేసుకోవచ్చు అలా.
సార్, ఇంకొక విషయం ఏంటంటే దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? పర్ మంత్లీ కానీ లేదంటే పర్ ఇయర్ కానీ యానం కానీ మంత్ మెయింటెనెన్స్ కానీ లేదా ఫస్ట్ సర్వీస్ చేసినప్పుడు ఎంత పెట్టాల్సి ఉంటుంది?
మేడం మీరు మంచి క్వశ్చన్ అడిగారు మేడం. మెయింటెనెన్స్ ప్రకారము మన ఇండియాలో ఉన్న ప్రకారం అజంప్షన్ ఏంటిదంటే ఫోక్స్ వ్యాగన్ ఓన్ చేసుకుంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉందని అనుకుంటారు.
ఎస్,
బట్ మన వెహికల్స్ అనేది అన్ని BS6 vehicles వచ్చాయి. సో దాన్ని ఏంటంటే కంప్లీట్గా పెట్రోల్ వెహికల్స్ అయ్యాయి.
పెట్రోల్.
పెట్రోల్ వెహికల్స్కి ఎటువంటిది మెయింటెనెన్స్ ఉండదు మేడం.
Oh
ఎస్, మెయింటెనెన్స్ అస్సలు ఉండదు.
okay,
మీరు రఫ్లీగా మీకు 15,000 రూపీస్ పర్ ఆనం అవుతుంది. అంటే మన వెహికల్ సర్వీసింగ్ వచ్చేసి 1 ఇయర్ లేకపోతే 15,000 కిలోమీటర్స్కి సర్వీస్ అవుతుంది మన car first service.
yes, okay,
దానికి రఫ్లీగా మీకు 15,000 అవుతుంది మేడం. ఇప్పుడు మీరు సర్వీస్ వాల్యూ ప్యాకేజ్ తీసుకున్నారనుకోండి, 4 ఇయర్స్ లేకపోతే 60,000 కిలోమీటర్స్ దాకా మీరు సర్వీస్ ఫ్రీ ఉంటుంది మీకు.
ఫ్రీ. Okay, 4 ఇయర్స్ వరకు.
ఎటువంటిది ఏముండదు. 4 years or 60,000 kilometers wear and tear తప్పించి మేడం.
Yes.
తర్వాత మీకు ఎటువంటిది ఏదన్నా కూడా మనం తీసుకోవచ్చు.
Warranty sir?
Warranty మనకి 1 lakh kilometers and 4 years వస్తుంది madam. Engine and gear box పైన వస్తుంది.
ఇంజన్ వాటి మీద వస్తుంది.
ఇంజన్ అండ్ గేర్ బాక్స్ పైన మీకు 1 lakh kilometers or 4 years, which one is earlier. ఇవన్నీ
ఓకే సార్, మనం ఈ కార్ని ఓన్ చేసుకోవాలంటే ఎటువంటి డాక్యుమెంటేషన్ ఎలా ఉంటుంది ప్రాసెస్ కానీ అని అంటే ఇవ్వాలి కదా, ఏమైనా డాక్యుమెంట్స్ ఇవ్వాలంటారా మీకు?
డాక్యుమెంటేషన్స్ మేడం. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు సాలరీ అనుకోండి మేడం, కస్టమర్ది పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ తీసుకుంటాము, plus 6 months bank statement తీసుకుంటాము, పే స్లిప్స్ తీసుకుంటాము, కంపెనీ ఐడి కార్డ్ తీసుకుంటాము.
Okay,
That's more than enough madam.
okay okay
ఆ మినిమల్ డాక్యుమెంటేషన్లో you can own this car madam.
okay, చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఈజీ మీరు అంటే.
Easy ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఈజీ మేడం. మీకు 1-2 అవర్స్లో ప్రొఫైల్ కూడా ఓకే అనుకుంటే 1-2 అవర్స్లో కూడా వెహికల్ డెలివరీ కూడా తీసుకోవచ్చు. బై చేస్తారా లేదా అనేది సెకండరీ ఆప్షన్. ఒక్కసారి మీ యొక్క డ్రైవింగ్ అనేది ఎక్స్పీరియన్స్ మీరు చేశారనుకోండి, చాలా చాలా బాగుంటుంది మేడం.
ఎస్, అర్థమైపోతుంది ఈజీగా.
ఎస్, driving ఒక్కసారి మీరు చేయండి, దాని తర్వాత we can.
Yes yes, definitely sir, thank you so much Vishal గారు.
Thank you అండి, thank you.
So ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ కార్ మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే బెస్ట్ ఆప్షన్ అన్నమాట ఇది, వెంటనే కొనేసుకోవచ్చు. Thank you so much.